మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు మనందరినీ తన రెక్కల చాటుని కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరమును కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మీరందరూ బాగున్నారు కదా? మీ అందరి కొరకు మానక ప్రతి ఉదయము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలానే మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకు మీరు మెసేజ్ చేయొచ్చు, వాట్సాప్ ద్వారా కాల్ చేయొచ్చు, మామూలుగా కూడా కాల్ చేయొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మీ కొరకు మేము కూడా ప్రార్థన చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాం. మీ యొక్క అవసరతలు కూడా మేము కూడా పాలు పంపులు పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యము కూడా మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయుడి అనేటువంటి మాట సెలవిస్తుంది కనుక మనమందరం కూడా కలిసి ప్రార్థన చేద్దాం. దేవతి దేవుడు మన ప్రార్థన ఆయన సన్నిధికి ధూపంలో చేరి ఆయన యొద్ద నుండి మన ప్రార్థనలకు జవాబులు, ఆశీర్వాదాలు మనకు దయచేయనుగాక. ఆమేన్. ఈ వారము ప్రత్యేకింపబడినటువంటి ఆదివారము, మన ప్రభుని ఆరోహణ ఆదివారము. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు 40 దినములు ఆయన పునరుద్ధారణై తిరిగి లేచిన తరువాత అనేక మందికి శిష్యులకు, భక్తులకు, తాను ప్రేమించినటువంటి అందరికీ కూడా కనిపించి ఆయన ముందుగానే చెప్పిన రీతిగా తండ్రైనటువంటి దేవుని కుడిపార్శ్వమున ఆయన కూర్చుని ఉండడానికి పరలోకమునకు వెళ్ళిపోతున్నటువంటి దినాన్ని మనం ఈరోజు ఆచరిస్తూ ఉన్నాం. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన భాగములుగా అపోస్తుల కార్యముల గ్రంథము పత్రికా పాఠ్య భాగముగా అపోస్తుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి 11 వచనాలు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన మార్కు గారు రాసినటువంటి సువార్త 16వ అధ్యాయము 14వ వచనము నుండి 20వ వచనము వరకు ఉన్నటువంటి లేఖనములు ఈ వారము మనకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయాన్ని కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవాని కృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో పాదసన్నిధికి వచ్చి ఉన్నాం. కొద్ది నిమిషములు వాక్యం ధ్యానపని ఉంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మిక్కిలి వినయంతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క నామమున మరి ఒకసారి మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఆయన పునరుద్ధరణ తిరిగి లేచిన తరువాత 40 దినములు అనేక మందికి కనిపించి అనేకుల అనుమానాలన్నీ కూడా తీర్చిన వాడై, నేను సజీవుడయ్యాను, మృతుడనైతిని కానీ యుగయుగములకు జీవించి వాడును అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఆయన ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారందరికీ కనిపించాడు. వారు ముఖ్యంగా 12 మంది శిష్యులకు, అలానే మరి ప్రత్యేకముగా తోమాకు కూడా కనిపించి, అందరికీ కనిపించి, ఎందుకంటే వారు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రక్షణ సువార్తను ఈ భూప్రపంచమంతా ప్రకటించవలసినటువంటి అవసరం వారికి ఉన్నది. కాబట్టి మొట్టమొదటిగా ఈ 12 మంది శిష్యులే ప్రపంచ సువార్తీకరణకు నాంది పలికారు. కాబట్టి వాళ్ళందరినీ బలపరిచి ఒక మాట చెప్పాడు. ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి ఈ మార్కు సువార్త ఈ 16వ అధ్యాయం చివరి అధ్యాయములో, మీరు సర్వసృష్టికి వెళ్ళి సర్వలోకమునకు సువార్తను ప్రకటించండి, నా నామమున మీరు అనేక ఆశ్చర్య కార్యాలు చేస్తూ ఉంటారు, దయ్యాలను వెలగొడుతూ ఉంటారు, రోగుల మీద మీరు చేతులు ఉంచినప్పుడు మీకు స్వస్థతలు మీ ద్వారా వారికి కలుగుతూ ఉంటాయి, నాకంటే గొప్ప కార్యాలు మీరు చేస్తారు అనేటువంటి మాటను కూడా యేసుక్రీస్తు వారు చెప్పడం జరిగింది. అలానే ఇవే మాటలు పరిశుద్ధమైనటువంటి మత్తయి గారు రాసినటువంటి సువార్తలో చివరి అధ్యాయంలో కూడా కొంచెం స్పష్టముగా వ్రాయడం మనం చూస్తూ ఉన్నాం. ఇదిగో మీకు యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉన్నాను అనేటువంటి వాగ్దానం కూడా చేశాడు. ఆయన శరీర రీతిగా ఈ భూమి మీద లేకపోయినప్పటికీ కూడా ఆత్మరీతిగా పరిశుద్ధాత్మ దేవుడిని ఈ భూమి మీదకి పంపించడం, అలానే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా తండ్రైనటువంటి దేవుని కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నాడు అనేటువంటి మాటను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ భూమి మీద మనకు ఆత్మదేవుడు నీడవలే మనల్ని వెంబడిస్తూ ఉంటే, పరలోకములో తండ్రైనటువంటి దేవుని కుడిపార్శ్వమున యేసుక్రీస్తు వారు కూడా కూర్చొని మనము ఉచ్చరింప శక్యము కానీ మూలుగులతో మనం చేసినటువంటి ప్రార్థన అన్నీ కూడా వీరిద్దరూ కూడా తండ్రి దేవునికి సమర్పిస్తూ ఉన్నారు. తద్వారా మన పక్షమున వారు కార్యం జరిగిస్తూ ఉన్నారు. కనుక దేవాతి దేవుడు చేసినటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో, యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉన్నాను. ఈ పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఈ యుగ సమాప్తి వరకు కూడా మనకు తోడుగా ఉండి, నీడగా ఉండి, నీడ వలె మనల్ని వెంబడిస్తూ ఎప్పటికప్పుడు మనల్ని సరిచేస్తూ ఉంటాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఈ అపోస్తుల కార్యముల గ్రంథం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మొదటి అధ్యాయంలోనే మరి థియోఫిలాస్కు ఈ లేఖ రాస్తూ ఉన్నటువంటి మాటలు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు 40 దినములు ఆయన అందరికీ కనిపించి తన్ను తాను సజీవునిగా ప్రత్యక్షపరుచుకున్నాడు అనేటువంటి మాటను ఇక్కడ అపోస్తుల కార్యముల గ్రంథంలో మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇంకేమంటే ఆయన శ్రమపడిన తరువాత 40 దినములు వారికి అగపడుచు దేవుని రాజ్యములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిస్మం ఇచ్చెను, కానీ కొద్ది దినములైన తరువాత మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందెదరు అని చెప్పారు. నిజమే, యోహాను గారు బాప్తిస్మం ఇచ్చాడు. అయితే ఆయన నీళ్లతో ఇచ్చాడు, కానీ మీరు యెరూషలేములోనే ఉండి పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహిస్తాను అని చెప్పినటువంటి మాట మీరు విన్నారు కదా. మీరు అతి త్వరలోనే పరిశుద్ధాత్మ బాప్తిస్మం మీరు పొందుకుంటారు అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటూ అంటున్నటువంటి మాట ఏంటంటే, కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందుతారు. పరిశుద్ధాత్మలో బాప్తిస్మం అంటే ఏంటి అనేటువంటి ఆలోచన అనేక మందికి రావచ్చు. లోకరీతిగా అంటే మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి తాను పాపినని ఎరిగి గుర్తెరిగి దేవుని ఆత్మచేత తాకబడిన వాడే, వాక్యం చేత తాకబడిన వాడే, ఆయన పాపినని గుర్తెరిగిన తరువాత క్రీస్తు రక్తంలో తన్ను తాను కడుక్కొని శుద్ధీకరించిన తరువాత సెకండరీ పరిశుద్ధాత్మ బాప్తిస్మం అనేది వస్తూ ఉంటుంది. ఈ రెండింటికి మధ్యలో వాస్తవానికి ఆలోచన చేస్తూ ఉంటే దేవునితో సహవాసము కనిపెట్టుకోవాలి.
ప్రార్థనలో మనం కనిపెట్టాలి అనేటువంటి మాటను ఇక్కడ చూస్తూ ఉన్నాడు. యెరూషలేములో నుంచి మీరు వెళ్లకుండా ఉండి మీరు కనిపెట్టుకోండి అనేటువంటి మాటను కూడా యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వారిని కలుసుకొని ఎలాగో ఆజ్ఞాపించారు, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన పరిశుద్ధాత్మను ఈ భూమి మీదకి పంపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. రాబో కాలంలో ఈ పెంతెకొస్తు పండుగ అనేటువంటి దాని గురించి మనము ధ్యానము చేస్తూ ఉంటాం. ఈ పెంతెకొస్తు పండుగ నాడు ఏమి జరిగింది, పరిశుద్ధాత్మ దేవుడు ఏ రీతిగా వారి మధ్యలోనికి వచ్చాడు, ఏ రీతిగా వారి ఆత్మతో వారందరిని నింపబడ్డన్న విషయాన్ని మనము రాబోయే వారాల్లో మనం నేర్చుకుంటూ ఉంటాం. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే దానికి ముందుగా మనము ప్రతి ఒక్కరము కూడా ఆత్మచేత నింపబడినటువంటి అనుభవంలోనికి రావాలి. ఆత్మ మనల్ని ఎప్పటికప్పుడు సరిచేస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి రోమపత్రికలో కూడా మనం చూస్తూ ఉంటాం, దేవుని ఆత్మచేత ఎందరైతే నడిపింపబడుతూ ఉంటారో వారందరూ కూడా దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు, లేక చిల్డ్రన్ ఆఫ్ గాడ్, దేవుని పిల్లలు అయి ఉంటారు అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం. ఏమంటూ ఉంటాడంటే రోమపత్రిక 8వ అధ్యాయములో, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేకపోతే వారు ఆయన వారు కారు. అంటే మనము ఆత్మచేత నడిపించబడినటువంటి అనుభవంలోనికి మనము వెళ్ళాలి. పరిశుద్ధాత్మ బాప్తిస్మము, తర్వాత అగ్ని బాప్తిస్మము, ఇలాగా వన్ బై వన్ ఉంటూ ఉంటాయి. అనేక సందర్భాల్లో నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. LKG, UKG, 10th class, intermediate, degree, PG ఇవన్నీ ఎలా ఉన్నాయో తరగతులు, అలానే క్రైస్తవ భాషలో చెప్పాలి అంటే ఆత్మ అనుగ్రహించినటువంటి వరములను బట్టి, నీకు దేవునికి ఉన్నటువంటి సహవాసాన్ని బట్టి, దేవునితో నీవు నడుస్తున్నటువంటి విధానాన్ని బట్టి ఎలాంటి అనుభవంలోని కొన్ని వెళ్ళడానికి అవకాశం ఉంది. చాలామంది చేసినటువంటి పొరపాటు ఏంటంటే, రక్షణ పొందేస్తాము, బాప్తిస్మం తీసుకున్నాము అనేటువంటి ఆలోచనతో ఉండి అక్కడితో ఆగిపోతూ ఉన్నారు. కానీ క్రైస్తవ జీవితము అక్కడి నుంచి ఆరంభమవుతూ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును కాక.
ఎప్పుడైతే నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడి నేను పాపిని అని నువ్వు గుర్తిరిగి క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత దేవుని యొక్క కుమారుడుగా కుమార్తెగా నువ్వు పరిగణించబడుతూ ఉంటావో అప్పుడు దేవుని యొక్క ఉద్దేశ్యములు, దేవుని యొక్క ప్రణాళికలు నీ మీద ఏమైతే ఉన్నాయో అవి నీకు తెలుస్తూ ఉంటాయి. దేవుడు నిన్ను ఏ రీతిగా వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నాడో అవన్నీ కూడా నీకు తెలుస్తూ ఉంటాయి. దేవాతి దేవుడు నీకు ఇస్తున్నటువంటి సహవాసాన్ని బట్టి ఆ యొక్క తలంపులు కూడా ఆయన నిన్ను నింపబోతూ ఉంటాడు. ఆత్మ ఫలములు, ఆత్మ వరములు ఇవన్నీ కూడా మనము ఒకదాని తర్వాత ఒకటి పొందుకుంటూ ఉంటాం. కృపావరములు ఇవన్నీ కూడా ఎందుకంటే క్రీస్తు శరీరము అనగా సంఘము క్షేమాభివృద్ధి చెందడానికి దేవాతి దేవుడు కొందరిని అపోస్తులుగా, ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ అంటూ ఉంటాం కదా, బోధకులుగాను, సువార్థికులుగాను, పరిచారకులుగాను, అపోస్తులుగాను, కాపరులుగాను, ఈ ఐదుగురిని కూడా ఆయన ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. నీకున్నటువంటి తలాంతు ఏమిటి, దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతు ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, నీకు ఇచ్చినటువంటి తలాంతును నీవు వృద్ధి చేసుకుంటూ ఉన్నప్పుడు వన్ బై వన్ అవన్నీ కూడా నీకు ఇవ్వడానికి అవకాశం ఉంది. అది ఆయన ఇష్టము. నీకు ఆయనకున్నటువంటి అటాచ్మెంట్ని బట్టి, ఆ రిలేషన్ బట్టి ఆయన ఆ రీతిగా నిన్ను అనాయింట్ చేస్తూ ఉంటాడు. తన కృపావరములతో ఆయన నిన్ను నింపుకొని తన రాజ్య మహిమ కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రగా ఆయన వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. అయితే నీవు ఆ రీతిగా సిద్ధపడుతూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను కూడా అలానే వాడుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి మనం చేయవలసిన పని ఏమిటంటే, we have to fill with Holy Spirit. పరిశుద్ధాత్మ చేత మనము నింపబడినటువంటి అనుభవంలోనికి మనం వెళ్ళాలి. ప్రతిరోజు కూడా కనిపెట్టుకొని దేవుని చిత్తాన్ని జరిగించేవారుగా, దేవుని స్వరాన్ని వినేవారుగా మనం అవుతూ ఉంటూ ఉన్నప్పుడు దేవుడే నిన్ను ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రగా ఎంచుకుంటాడు అనేటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొకటి మాటను మనము చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు అటువలే ఈ మార్కు సువార్త ఈ 16వ అధ్యాయం మనం చూసుకొని ఉన్నాం. అలానే అపోస్తుల కార్యముల గ్రంథం ఏదైతే ఉందో ఈ అపోస్తుల కార్యముల గ్రంథంలో కాబట్టి వారు కూర్చున్నప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలు ప్రజలకు నీవు మరలా రాజ్యమును అనుగ్రహిస్తువా అని వారిని అడుగగా, కాలములు సమయములు అవి దేవుని వశములో ఉన్నవి, అవి తెలుసుకునవలసిన అవసరత మీకు లేదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఇంకేమంటే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నందుదురు గనుక మీరు యెరూషలేమును, యూదయ, సమరయ దేశముల అందంతటను భూ దిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందరని వారితో చెప్పాను.
ఆత్మదేవుడు మీరు ఆత్మచేత నింపబడుతూ ఉన్నప్పుడు ఆత్మదేవుడు మిమ్మల్ని వాడుకుంటూ ఉంటాడు. అప్పుడు అవన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు మరలా రాజ్యం ఇస్తూ ఉంటాడా అంటే అది భవిష్యత్తులో జరగబోతున్నటువంటి కార్యాలు మనం జ్ఞాపకం చేస్తూ ఉంటాం. ఇశ్రాయేలు సైన్యమంతా కూడా సమకూర్చబడుతూ ఉంది. వారు ఎక్కడెక్కడ ఉన్నారో వారందరూ కూడా యెరూషలేమునకు రాబోతూ ఉంటారనే విషయాన్ని ఆయన అనేక సందర్భాల్లో ప్రవక్తల నోట పలికించినటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా యెషయా గ్రంథం మనం చూస్తూ ఉన్నాం, యిర్మీయా గ్రంథాన్ని చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవుడు వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు, వారందరినీ సమకూర్చే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అయితే మనం ఏంటంటే అవన్నీ జరగబోతూ ఉన్నాయి, కానీ దేవుడు నీకు అప్పగించిన పనిలో నీవు నమ్మకముగా ఉంటే ఆయనే అన్ని నిన్ను కూడా వాడుకుంటాడు, నీకు కూడా తన విషయాలు రివీల్ చేస్తూ ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. అబ్రహాము దేవుడు వారిద్దరూ సంభాషణ మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, నా కార్యములను, నేను చేయబోతున్నటువంటి కార్యములను నా స్నేహితుడైన అబ్రహామునకు నేను తెలియకుండా ఉందునా అనేటువంటి మాటను దేవాతి దేవుడే అంటూ ఉన్నాడు. అంటే నీకు దేవునికి ఉన్నటువంటి ఆ యొక్క సహవాసాన్ని బట్టి, ఆ ఫ్రెండ్షిప్ను బట్టి, ఆ పరిశుద్ధతను బట్టి, ఆ యొక్క విధేయతను బట్టి దేవుడు కూడా నీకు తన ఉద్దేశంలో రివీల్ చేస్తూ ఉంటాడు. దేవుడు ఎంతో గొప్పవాడు అంటే మనం ఆయనతో సహవాసం చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన అన్నీ కూడా నీకు తెలియజేస్తూ ఉంటాడు. జరగబోయే విషయాలన్నీ కూడా నీకు రివీల్ చేస్తూ ఉంటాడు. ఈ భక్తులందరూ కూడా తన ప్రవచనాలు ఎలా పలికారంటే they are filled with spirit. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఈ మార్కు సువార్తలో చెప్పిన రీతిగా నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొడుతూ ఉంటారు, పాములను ఎత్తుపట్టుకుంటూ ఉంటారు, రోగుల మీద మీరు చేతులు ఇచ్చినప్పుడు స్వస్థత పొందుతారు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతూ ఉంటాయంటే వీరందరూ కూడా ఈ యెరూషలేములో వారు దేవుని సన్నిధిలో వారు కనిపెడుతూ ఉంటూ ఉన్నప్పుడు వారు ఆత్మచేత నింపబడిన తరువాత ఇవి జరుగుతూ ఉంటాయి. ఇది వన్ బై వన్. అయితే మార్కు సువార్తలో అక్కడ కూడా వెంట వెంటనే రాయడం జరిగింది. కానీ ఆ తరువాత వీరందరూ కూడా కనిపెట్టుకోవడం, ఆత్మచేత నింపబడడం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం మనం వచ్చుతూ ఉంటూ ఉన్నప్పుడు పేతురు, యోహాను, యాకోబులు వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారే దేవుని కొరకు గొప్ప కార్యములు చేశారు.
అక్కడ అది కూడా ఉన్నది కదా ఈ మార్కు సువార్తలు కూడా. వెనువెంటనే వారి చేత ఆత్మచేత నింపబడినటువంటి వారై వారు సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు సువార్తలో భాగముగా ఈ స్వస్థతలు అయ్యి ఉన్నాయి. అప్పుడు వాక్యము వెంట వెంటనే వారు స్థిరపరిచినటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అంటే ఇన్ the బిగినింగ్లో ఆశ్చర్య కార్యములు, స్వస్థతలు అవన్నీ అవసరము కాబట్టి, ఎందుకంటే యేసుక్రీస్తుని వారు వెంబడించేవారుగా ఉండాలి. యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్తను వారు ప్రకటిస్తూ ఉన్నప్పుడు వారికి పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉండి వారు ఏది పలికితే అది వారికి దేవుడు వారి ద్వారా చేశాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఏమంటున్నాడు చూడండి, మరణకరమైనది ఏది తాగును, ఇవన్నీ జరుగుతూ ఉంటున్నాడు. ఇలాగూ ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తరువాత ఆ యేసుక్రీస్తు వారు కుడిపార్శ్వమున తండ్రి దేవుడు కూర్చుని ఉన్నారు. వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంటనే జరుగుచూ వచ్చుచున్నటువంటి సూచక క్రియల వలన వాక్యము స్థిరపరచబడుచు ఉండెను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే అద్భుతము, ఒక స్వస్థత ఈ వాక్యమును స్థిరపరిచేటట్లుగా చేసింది. ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, నా వలన నాకంటే ఎక్కువ గొప్ప కార్యములు మీరు చేస్తారు అనేటువంటి మాటను కూడా అక్కడ చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారు ఆయన అదే కోరుకుంటూ ఉన్నారు, నాకంటే గొప్ప కార్యాలు మీరు చేయడానికి నేను మీకు శక్తినిస్తూ ఉన్నాను అనేటువంటి మాటను ఈ రోజుల్లో మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అనేక మంది స్వస్థతలు ఆగిపోయాయి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అవునా? స్వస్థతలు ఆగిపోయాయా? కాదు, అది ఎంత మాత్రమో కాదు. కానీ ఈ స్వస్థత కార్యమును ఈ కృపావరముల ద్వారా దేవుడు మనకిచ్చాడు. అయితే నేను మరలా చెప్తూ ఉన్నాను, దేవునికి నీకు ఉన్నటువంటి ఆ అటాచ్మెంట్ను బట్టి, ఆ ఆత్మ నడిపింపును బట్టి నీ ద్వారా దేవుడు కార్యాలు చేస్తూ ఉంటాడు. అంతే తప్ప స్వస్థత అనేది ఎప్పుడూ ఆగిపోదు. ఆత్మదేవుడు అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా దేవాతి దేవుడు. ఆయన కొరకు మనము ఉన్నటువంటి అతీక్షణ, ఆతృత, ఆ నడిపింపులో నీవు ఉంటూ ఉన్నప్పుడు నీ ద్వారా ఆయన ఆశ్చర్య కార్యములు, స్వస్థతలు, అద్భుతములు ఇవన్నీ చేయించుకోవాల సమర్థుడు. అంతేగాని స్వస్థతలు ఆగిపోలేదు. మన దేవుడు చేతగాని వాడు కాడు. ఆయన సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి.
సర్వ సృష్టికర్త, శూన్యములో సమస్తమును చేసినటువంటి దేవాతి దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అయితే నీ ద్వారా ఆయన కార్యం చేయించుకొని ఆశపడుతూ ఉన్నాడు. నీవు అలాంటి స్థితిలోనికి వెళ్ళాలి. ఆ స్థాయిలోనికి నువ్వు వెళుతూ ఉన్నప్పుడు నీ ద్వారా కార్యాలు జరిగిస్తూ ఇప్పటికీ కూడా జరుగుతూ ఉన్నాయి. జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ ఆరోహణ దినము యొక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు వారిని గురించి రాయబడినటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన వారితో మాట్లాడుతూ ఉండగానే యేసు ఈ మాటలు చెప్పి వారు చూచుండగా ఆయన ఆరోహణమాయను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళుచూ ఉండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచూ ఉండరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించి ఉన్న ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలిచిరి. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచూ ఉన్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడినటువంటి ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుచూ ఉన్నాడో, ఏ రీతిగా పరలోకమునకు ఆయన చేర్చుకొనబడి ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుచును మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చినను వారితో చెప్పారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలోనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ కూడా జరగబోతూ ఉంది అతి త్వరలో. ఏ రీతిగా అయితే ఆయన ఆకాశంలోనికి మేఘం ద్వారా కొనుపోబడుచు ఉన్నాడో, ఆయన మేఘవాహనుడిగా రెండవ మారు రాబోవచ్చు ఉన్నాడు. కాబట్టి మీరు భయపడవద్దు అనేటువంటి మాటను అక్కడ ఉన్నటువంటి దేవదూతలు వారిని బలపరిచే ఏ రీతిగా ఆయన ఆకాశంలోనికి ఆరోహణమై వెళుతూ ఉన్నాడో తిరిగి ఆయన తిరిగి రాబోవచ్చు ఉన్నాడు. ఈ రెండింటికి మధ్య కొన్ని సంవత్సరములు ఉన్నది. మనం ఆలోచన చేసుకోవాలి. ఈ కృపాకాలములో మనం ఉంటూ ఉన్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సంఘమును సిద్ధపరుస్తూ ఉన్నాడు. వరుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఆ రెండవ రాకడలో మరి వివాహము కొరకు సిద్ధము చేస్తున్నటువంటి సంఘమును ఎప్పటికప్పుడు సిద్ధము చేస్తూ ఆయన వివాహ మహోత్సవములోనికి తీసుకుని వెళ్ళడానికి మనందరినీ సిద్ధపరుస్తూ ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ఆరోహణము అనేది లేకపోతే రెండవ రాకడ గురుట లేదు అనేటువంటి మాటను కూడా మనం ఆలోచించవలసిన అవసరము ఉన్నదనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన వస్తూ ఉన్నాడు, త్వరగా వస్తూ ఉన్నాడు. అయితే నీవు నేను కూడా ఆయన మనకు అప్పగించినటువంటి కార్యములు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము జరిగించి క్రీస్తు రాజ్యంలో మనమందరము కూడా పాలు పంపులు పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా సహాయం చేసి ఆయన రాజ్యములో నీవు నేను కూడా బలమైనటువంటి పాత్రగా ఉండడానికి ఆత్మదేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. విత్తబడినటువంటి వాక్యం ఫలించుటకు నీ కృప అనుగ్రహించమని, మహిమ పొందుకోమని, బిడ్డలందరిపై నీ దీవెనాశీర్వాదాలు తోడించి నడిపించమని మీ ప్రియకుమారుని రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు కృపయు ఆత్మదేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైండును గాక. ఆమేన్.